Hello friends, good afternoon. నేను మీ Sirivella Sujatha, HS garden. Friends, ఇప్పుడే లంచ్ అయింది, పైకి వచ్చాను. వేరే పని మీద పైకి వచ్చాను. కానీ ఎందుకో పాట్లో ఒక 3 పాట్స్లో మంచి ఆకుకూర కనిపించింది. యాక్చువల్గా అది వచ్చినప్పుడు దానికి సీడ్స్ ఉంటాయి కదా, అవి ఇలా నలిపేసేసి ఇలా పోసేసాను అనమాట. అది వచ్చింది. అయితే ఇప్పుడు ఈ చల్లగా ఉన్న వాతావరణానికి ఆల్రెడీ 2 డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి. దానివల్ల ఉన్న మొక్కలు అన్నీ పాడైపోయినా కూడా ఉన్న వరకు చాలా గ్రీనిష్గా ఉంది. ఎందుకో ఆకుకూరలు చూడంగానే చాలా ముచ్చటేసింది. అంతే ముచ్చటగా వీడియో చేయాలనుకుంటున్నాను. ఆ ఆకుకూరల వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వాటి మీద కొంత నాలెడ్జ్ ఉంది, దాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఇంకా దాన్ని మీరు కూడా ఈజీగా పెంచుకోగలరు, పెద్ద కష్టమేం కాదు. కాబట్టి ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చూసి ఎంజాయ్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, మంచి కమెంట్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోకి వెళ్ళడానికి నాకు మంచి బూస్ట్గా ఉంటుంది. Thank you for watching. Bye.
గంగవాయిల ఆకు కూరలో విటమిన్ ఏ, సి, కే ఇలాగా ఇంకా ఒమేగా 3 ఉన్నాయి. అందుకే దీన్ని పోషకాల గని అని పిలుస్తారనమాట. యాంటీ ఆక్సిడెంట్తో నిండినటువంటి ఈ గంగవాయిల ఆకుకూర కణాలను దెబ్బ తగలకుండా కాపాడుతుంది. ఇంకా గుండెకి మంచి సపోర్ట్ ఇస్తుంది అనమాట. ఒమేగా 3 ఉంది కదా, ఆ పోషకం అనేది ఏం చేస్తుంది అంటే చెడు కొలెస్ట్రాల్ని, ట్రైగ్లిజరైడ్లను తగ్గిస్తుంది అనమాట. ఇలాగా గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఇంకా మెదడు చురుగ్గా పనిచేసేలాగా హెల్ప్ చేస్తుంది. ఎముకలకి శక్తిని ఇస్తుంది. ఎందుకు అంటే ఇందులో కాల్షియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఆర్థరైటిస్, ఉబ్బసము, ఇతర అనారోగ్య పరిస్థితులు కణాలను తగ్గిస్తుంది అనమాట. డయాబెటీస్ నుంచి కూడా కాపాడుతుంది. కంటికి మంచి రక్షణని ఇస్తుంది అనమాట. రోగనిరోధక వ్యవస్థని కూడా ఇందులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి బలమైన రోగనిరోధక వ్యవస్థను ఇది కాపాడుతుంది అనమాట. కాబట్టి ఇది చాలా ఈజీ అండి. దీన్ని మీరు పెంచండి. మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఈ ఆకుకూరలు బయట ఎక్కడో మందులు చల్లి ఆ ఆకుకూరలను తెచ్చి తినే కంటే కూడా ఈ మన ఇంట్లోనే పెంచడం వల్ల మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, బాడీకి మంచి ఎక్సర్సైజ్ ఇస్తుంది. Thank you for watching. Bye.